హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రాఖీ పండగకి ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఎంతో ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో మూరీలతో ఎలా చేసుకోవచ్చు అనేది రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోని మూరీలు, డ్రై ఫ్రూట్స్ ఇంకా చక్కెరతోటి ఈ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే మీకు కూడా నోరూరుతుంది కదా. ఎంతో కలర్ఫుల్ అయినా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్వీట్ చేయనీకి చాలా ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఒక 3 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి మనం ఈ స్వీట్ని అయితే ఈజీగా చేసేయచ్చు. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ ఎలానో వీడియోలోకి వచ్చేయండి. ముందుగా ఈ స్వీట్ చేయడం కోసమైతే ఈ విధంగా 2 కప్పుల మూరీలను తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని పాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న 2 కప్పుల మూరీలను వేసుకోవాలి. ఇందులోనే ఒక 10-15 బాదం పలుకులు, అలానే ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ని వేయడం వల్ల మరికొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ మూరీలను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసామంటే మొత్తం మాడిపోతుందండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి ఇవి ఫ్రై అయిపోతాయండి. ఈ మూరీలు అనేవి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనం చేతితో అంటే అవి మొత్తం కూడా ఇలా మెత్తగా పౌడర్ అయిపోవాలి. ఈ విధంగా అయ్యిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు చక్కెరను తీసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ చక్కెర ఎక్కడా కూడా మనకి పలుకులు పలుకులుగా ఉండకుండా మొత్తం కూడా పౌడర్లా అయిపోవాలండి. అలా అయితేనే మన స్వీట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఈ చక్కెర పొడిని పక్కకు తీసుకొని ఇదే మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న మూరీలు, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫైన్ పౌడర్లా చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా మనం చేసే స్వీట్ అయితే వస్తుంది. సో ఈ మూరీలను కూడా ఫైన్ పౌడర్ లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా మూరీలను కూడా పౌడర్ చేసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక చిన్న కప్పు అంత చక్కెర పొడిని మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అండి. అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు వేడి చేసి పెట్టుకున్న పాలుని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మూరీల పొడి మొత్తాన్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం గ్లాస్ పాలు అయితే తీసుకున్నాం కదా, అందులో సగం వాడాము. మిగిలిన సగం పాలును కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండి ముద్దను 2 సమభాగాలుగా చేసి ఒకదాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక ముద్దనైతే పక్కకు పెట్టుకోండి. ఒక దానిలో అయితే మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రెడ్ ఆర్ ఎల్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని పాలను లైట్గా వేసుకొని ఆ ఫుడ్ కలర్ మీద వేసుకొని మళ్ళీ మరొకసారి నీట్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా ఆ పిండి ముద్దలో బాగా కలిసే విధంగా ఒకసారి ఆ ఫుడ్ కలర్ అంతా కూడా బాగా కలుపుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఒకసారి మీరు స్వీట్ అనేది ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఈ ఒక ముద్దని, దీన్నేమో మంచిగా చేత్తో రోలింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పొడుగ్గా రోలింగ్ అనేది చేసి ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వైట్ కలర్ ముద్దు ఉంది కదా, దాని మీద కొంచెం నెయ్యిని వేసుకొని మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో సేమ్ ఆ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా కాస్త లైట్గా పైన ప్రెస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ అంత చపాతీలా పల్చగా కాకుండా కాస్త మందంగానే ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న ఆ గ్రీన్ది రోలింగ్ ఉంది కదా, దాన్ని దీని లోపల వరకు పెట్టి ఈ విధంగా చేతితో రౌండ్గా ప్రెస్ చేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మన స్వీట్ అయితే రెడీ అయ్యిందో. ఇప్పుడు వీటిని మనకి నచ్చినట్టుగా చిన్న చిన్న పీసెస్గా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మూరీలతో చేసుకునే ఈజీగా స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ని. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe.